Hi hello everyone, welcome back our channel. Egg tomato curry. Tomato cut చేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, కరివేపాకు ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వెంటనే మనం ఏం చేయాలి, eggs కూడా ఉడకబెట్టుకేసుకోవాలి. తర్వాత పెనం పెట్టేసుకొని పెనం వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మీరేం చేయాలి చూస్తూనే ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఈ విధంగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి గడ్డతో తిప్పేసుకొని మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మనం చూద్దాం. ఈ విధంగా పది నిమిషాలు అయిన తర్వాత చూస్తే ఈ విధంగా ఉడికిందండి. ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ మీరు వెంటనే కామెంట్స్ చేయండి నా ఛానల్కి, ఓకేనా ఫ్రెండ్స్. టమాటా యాడ్ చేసుకుందాం. టమాటా కూడా చాలా కొంచెం మగ్గిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి కారం, కారం అండ్ సాల్ట్ అండ్ పసుపు, ఈ రెండు ఈ మూడు కలిపి మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం. కారం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి, అదేవిధంగా పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వేడి వేడి హాట్ వాటర్ ఒక్కసారి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. ఇలాగా ఉడికిన తర్వాత ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. eggs కూడా బాగా ఈ కర్రీ అనేది చాలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మా బుజ్జిగాడికి అయితే చాలా ఇష్టం అండి. సో మా బుజ్జిగాడికి ప్లేట్లో అన్నం పెట్టేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో ఎగ్ టమాటా కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఎగ్ టమాటా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపించేశాను కదా ఫ్రెండ్స్. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you so much. Thanks for watching. Bye friends.